ఫ్రెండ్స్, మాంచెస్టర్లోని ఓల్డ్ ట్రాఫోర్డ్లో తమ టెస్ట్ మ్యాచ్ని గెలవాలనే పట్టుదలతో టీమిండియా ఉంది. అయితే అంత సులువైన విషయం అయితే కాదు. ఎందుకనంటే మ్యాచ్ గెలవడం అంటే మామూలు విషయం కాదు. ఇప్పుడు నాలుగవ టెస్ట్ మ్యాచ్ అనేది చాలా కీలకం. ఈ మ్యాచ్ గెలిస్తే ఈ 5 మ్యాచ్ల సిరీస్ను 2-2తో సమం చేసి 5వ టెస్ట్ మ్యాచ్ను మన భారత జట్టు ఎలాగైనా సరే గెలిచి సిరీస్ను గెలవాలని అనుకుంటుంది. అయితే నిజానికి విషయంలోకి వచ్చినట్టయితే మొన్న మన భారత జట్టు ఆటగాళ్లు మూడో టెస్ట్ మ్యాచ్ ఓడిపోవడం చాలా బాధకి గురయ్యారు. హైలీ డిసప్పాయింట్మెంట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ టాప్ ఆర్డర్ కుప్పకూలింది, మిడిల్ ఆర్డర్ కుప్పకూలింది, ఒక్క జడేజా మాత్రమే ఒంటరి పోరాటం చేశాడు. ఒక మాటలో చెప్పాలంటే ఇది పరువు తక్కువ పని అని చెప్పుకోవాలి. ఎందుకంటే అంత గొప్పగా ఆడలేని పరిస్థితుల్లో ఆటగాళ్ళు ఉన్నారా అని అందరూ కూడా ప్రశ్నిస్తున్నారు. అయితే ఇక్కడ ఈ విషయంలో ఈ స్థానంలో జట్టు గనక గత రికార్డ్ అస్సలు బాగాలేదు. ఫ్రాంక్లీ స్పీకింగ్ ఈ నాలుగవ టెస్ట్ మ్యాచ్ ఏంటంటే అస్సలు అంటే అస్సలు బాగాలేదన్నమాట. అయితే 1936 నుండి 9 టెస్ట్ మ్యాచ్లో 5 డ్రాలు, 4 సార్లు ఓడిపోయారు. మాంచెస్టర్ వాతావరణం కూడా చాలా తేమగా ఉంటుంది. ఇది ఆటను ఎక్కువ ప్రభావితం చేస్తుంది. ఈ వాతావరణ పరిస్థితులు టీమిండియాకు ప్రతికూలంగా, ఇంగ్లాండ్కు అనుకూలంగా ఉండేలా కనిపిస్తున్నాయి. ప్రతిష్టాత్మకమైన లార్డ్స్లో టెస్ట్ ఓడిపోయిన తర్వాత టీమిండియా ఆటగాళ్లు నిరాశతో కూరుకుపోయారు. గెలవాల్సిన మ్యాచ్ను 22 పరుగుల తేడాతో ఓటమి పాలయ్యారు. ఒక్క ఆటగాడైనా సరిగ్గా జడేజాకు సహకరించుంటే పరిస్థితి వేరేలా ఉండేది. అయితే ఇప్పుడు ఆటగాళ్లకు కావాల్సింది ఏదైనా ఉంది అంటే అది ఉత్సాహం, మోటివేషన్. ఇది గౌతమ్ గంభీర్ ఇస్తుంటే సరిపోవటం లేదు. అందుకనే మాంచెస్టర్లో నాలుగో టెస్టుకు ముందు కెంట్ కౌంటీ క్రికెట్ గ్రౌండ్లో ప్రాక్టీస్ సెషన్స్లో ఆటగాళ్లు పాల్గొన్నారు. అయితే టీమిండియా ఆటగాళ్లలో తిరిగి జోష్ నింపేందుకు బెకెన్హామ్లో ప్రత్యేకమైన ఏర్పాట్లు చేశారు. డ్రెస్సింగ్ రూమ్లో హనుమాన్ చాలీసా, ఇంగ్లీష్ పాప్ పాటలతో పాటుగా పంజాబీ పాటలు ప్లే చేస్తూ ఆటగాళ్ళకి నచ్చిన పాటలు, వాళ్ళు ఉత్సాహంగా పనిచేసే పాటలను అక్కడ ఏర్పాటు చేశారు. దాంతో వాళ్ళు గతం మర్చిపోయి ఫోకస్ అంతా కూడా ఆట మీద పెట్టేందుకు చేస్తున్నారు. అయితే ఇక్కడ పెద్ద విశేషం ఏంటంటే డ్రెస్సింగ్ రూమ్లో ఉన్న ఆటగాళ్ళందరూ కూడా హనుమాన్ చాలీసాకే ఓటు వేసి వాళ్ళు ప్రాక్టీస్ చేస్తున్నంతసేపు హనుమాన్ చాలీసాను శ్రద్ధగా వింటూ ప్రాక్టీస్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, మనం ఎంత కష్టపడ్డప్పటికీ కూడా కొద్దిగా దైవానుగ్రహం ఉండాలి. కొంతమంది దాన్ని దైవానుగ్రహం అంటారు, మరి కొంతమంది లక్ అంటారు, ఇంకేదైనా అనుకోవచ్చు. అయితే ఇక పంత్ వేలికి గాయం అవుతున్నప్పటికీ కూడా మాంచెస్టర్ మ్యాచ్కు హనుమాన్ చాలీసా వింటూనే మంచిగా షాట్ల మీద షాట్లు ఆడుతూ వచ్చాడు. ఇక ఒక మాటలో చెప్పాలి అంటే 2 ఓవర్లు బౌలింగ్ కూడా చేశాడు. మాంచెస్టర్ మ్యాచ్కు పూర్తి ఫిట్నెస్ సాధిస్తాడని మేనేజ్మెంట్ కూడా భావిస్తోంది. అయితే ఇక వర్క్లోడ్ మేనేజ్మెంట్లో భాగంగా బుమ్రాకి సిరాజ్కి ప్రాక్టీస్ సెషన్లో ఛాన్స్ ఇవ్వలేదు. అంటే వాళ్ళకి కొంచెం రెస్ట్ ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. అయితే ఇక 20 తారీఖు వచ్చేసింది కాబట్టి మరి ఇప్పుడు బూమ్రా వర్క్ లోడ్ మేనేజ్మెంట్లో భాగంగా ఉంటాడా లేదంటే ప్రాక్టీస్ చేస్తాడన్న విషయం పైన క్లారిటీ లేదు. ఇంకా ఈ సిరీస్లో ఆడని ఆటగాళ్ళు ఎవరైనా ఉన్నారంటే పేసర్ అర్ష్దీప్ సింగ్ అలా ఉన్నాడనమాట. అయితే ఇక సాయి సుదర్శన్ కూడా ఆడాడు కానీ పెద్దగా తను నిరూపించుకోలేకపోయాడు. మరి చూద్దాం ఈ నాలుగో టెస్ట్ మ్యాచ్కి ఏ మార్పులు జరుగుతాయి అనేది.